ప్రస్తుతం నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్న నా వెనుక ఉన్న వాళ్ళందరూ ఆర్టీసీలో పనిచేసే డ్రైవర్లు, కండక్టర్లు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 95 డిపోలలో 500 మంది కండక్టర్లు కానీ ఇటు డ్రైవర్లు కానీ చిన్న చిన్న తప్పులు చేశారు. ఆ చిన్న చిన్న తప్పులతో మమ్మల్ని ఆఫీసర్లు వేధిస్తున్నారు, తీసేశారు ఉద్యోగం నుంచి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అసలు వాళ్ళు చేసిన తప్పులేంటి, అసలు ఎందుకు వాళ్ళకి శిక్ష అనేది వాళ్ళని అడిగి ప్రయత్నం చేసుకుందాం. అన్న, ఏంటి అసలు ఎంతమంది ఉన్నారు, ఏంటి ఇంతమంది పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ కూడా పెట్టారు, ఏంటి మీ బాధ ఏంటి అసలు?
తెలంగాణ ఆర్టీసీలో గత ప్రభుత్వంలో చిన్న చిన్న విధానాల వల్ల, చిన్న చిన్న తప్పుల వల్ల దాదాపుగా 491 మంది ఉద్యోగాలు కోల్పోయారు. ఎందుకు కోల్పోవాల్సి వచ్చిందంటే గత ప్రభుత్వము ఆర్టీసీని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయాలి. ప్రైవేట్ పరం చేయాలి అంటే ముఖ్యంగా స్టాఫ్ను తగ్గించాలి. అది దృష్టిలో పెట్టుకుని చిన్న చిన్న ఒక్కరోజు ఆబ్సెంట్ అయితే రిమూవ్ చేయని కేసులు కూడా చాలా ఉన్నాయి. ఒక 5 రూపాయలు టికెట్ కలెక్ట్ చేసిన కేసుల్లో కూడా సస్పెన్షన్ విధానాలు చాలా రోజులు ఉన్నాయన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నట్టు ఆర్టీసీలో ఒక్క రూపాయి మనకు తెలియకుండా తప్పు జరిగినా, మనకు తెలిసి తప్పు జరిగినా సస్పెన్షన్స్, రిమూవ్స్ అని కామన్గా ఉంటాయి. సో అందుచేతనే అలాగా ఇంకా మెడికల్ అన్ఫిట్ అయిన వాళ్ళు డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళు చాలామంది ఉంటారు, కలర్ బ్లైండ్ వాళ్ళు ఉన్నారు, ఆబ్సెంటిజం వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్. వాస్తవం చెప్పాలంటే ముఖ్యంగా డ్రైవర్ల విషయంలో చెప్పాలి అంటే ఒక డిపోలో ఉన్నటువంటి బ్రీత్ అనలైజర్ మిషన్ పెట్టినప్పుడు అతను నిజంగా డ్రంక్ అలవాటు లేని అతను కూడా 300 ప్లస్ వస్తుంది. అట్ the same time ఆ డ్రైవర్ కూడా నెక్స్ట్ ఆ పక్కన నియర్గా ఉన్నటువంటి స్టేషన్కి కానీ ఇంకా ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకున్నప్పుడు జీరో చూపిస్తుంది. అలాంటి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆ డ్రైవర్ కూడా ఉన్నారు. కానీ మా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కఠినమైనటువంటి చట్టాల వల్ల అలాంటి ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది.
తాగినప్పుడు మిషన్లో 350 ఎట్లా వస్తుందని అంటే మిషన్లో చక్కగా పనిచేస్తలేవా, లేకపోతే ఆఫీసులో ఏమైనా కావాలని చేస్తారా?
ఆఫీసర్లు ఎవరు కావాలని చేయట్లేదు సార్. మిషన్లో ఉన్న సాంకేతిక పరిజ్ఞాన లోపం వల్ల మేము ఇలాంటి విషయాన్ని ఇంతకుముందే తెలియజేశాం సార్, అవి ఈ మిషన్లో కొంచెం ఇలా కరెక్ట్గా లేవు. ఇప్పుడు ఒకవేళ అతను నిజంగా తాగేవాడైతే అక్కడ వస్తుంది, ఇక్కడ రావాలి. సో అందుకు దాని మీద మీరు మానిటరింగ్ చేయండి సార్ అని చెప్పేసి అన్నాము. మేము ఎండి గారు సార్కి కూడా స్పెషల్గా రిక్వెస్ట్ పెట్టాము. సార్ కూడా ఆ తర్వాత కొద్ది పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకు లిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిన కాకుండా లిమిట్గా ఎంతవరకు ఉందో సరే దాన్ని ఒక దృష్టిలో పెట్టుకుని సిపిఎం గారితో ఒక ఆర్డర్స్ ఇప్పించేసి కొద్దిమందికి ఇవ్వడం కూడా జరిగింది.
తాగి వస్తారా మామూలుగా? నాకు తెలిసి అయితే డ్యూటీకి వచ్చే డ్రైవర్లు ఎవరైతే తాగిరారు, లేకపోతే డ్యూటీ అయిపోయిన తర్వాత తాగుతారు కావచ్చు ఒకవేళ తీసుకుంటే ఆ వర్క్ లోడ్ వల్ల. అంటే తాగి రావడం అట్లా ఇట్లా జరుగుతుందా నిజంగా? మరి ఆఫీసర్లు అయితే అట్లనే చెప్తున్నారు.
నిజాయితీగా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా చేస్తారు. కానీ మా ఆర్టీసీ డ్రైవరు, మా ఆర్టీసీ కండక్టర్ చేసేటువంటి అతి కష్టమైన పని ఏ ఉద్యోగి చేయలేరు సార్. ఎక్కడ కూడా చేయలేరు, ఎవరు చేయలేరు. ఉదయం 5 గంటల డ్యూటీ ఎక్కితే నైట్ 10 గంటలకు దిగుతాడు డ్రైవరు. ఆ రోజు అతను ఎంత రిస్క్ ఫేస్ చేసినా సరే తన గమ్యస్థానానికి తను చేర్చాలి, ఏ ఒక్క ప్యాసింజర్కి ఇబ్బంది కాకుండా కూడా చూసుకోవాలి. ఇప్పుడు అందరూ కూడా అలా తాగి వస్తున్నారు. దాదాపు 9 మంది డిపోలో సగం మంది డ్రైవర్లు ఇప్పుడు బయటకు వెళ్ళిపోవాలి.
మీరు చెప్పండి, ఇంకా తాగి రావడం కాకుండా ఎలాంటి చిన్న చిన్న తప్పులు అని చెప్తున్నారు కదా, డ్రంక్ అండ్ డ్రైవ్ కాకుండా ఇంకే తప్పులతో ఆఫీసర్లు మిమ్మల్ని రిమూవ్ చేశారు?
ముఖ్యంగా మీకు ధన్యవాదాలు ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక చిన్న ఉద్యోగులను మీ అందరు కూడా మా సమస్యల్ని తెలుసుకొని మా దాకా వచ్చారు, ధన్యవాదాలు. అయితే చిన్న చిన్న అండి, ఒక ఎక్కడన్నా ఇప్పుడు బస్సులో 56 సీట్లు ఉంటాయి, 100 మందిని మోస్తున్నాం, ఎవరో ఒక్కరు టికెట్ తీసుకోలేరు అనుకోండి, మేము మాకు ఇస్తున్నారు, మాకు ఇవ్వడం వల్ల అట్లా ఉద్యోగం ఊడగొట్టేస్తున్నారు. వాస్తవంగా MTW act, MV act చట్టం ఏం చెప్తున్నాయంటే వాస్తవంగా సెక్షన్ 124 ప్రకారం ప్రయాణికుల బాధ్యత టికెట్, కానీ కండక్టర్ని బాధ్యుని చేసి ఉద్యోగాలు వీకేస్తున్నారండి. ఇది కరెక్ట్ కాదు. ఏమైనా మీరు అర్థం చేసుకోండి, 56 సీట్లు ఉంటే 56 మందిని మనం ఈజీగా లెక్క పెట్టుకోగలుగుతాం. అలా 100, 120 మంది ఎక్కితే మనకి ఎట్లా తెలుస్తుందండి? ఒకసారి ఆలోచించండి. ఈ రకంగా ఉన్నాయి. ఒక్కరోజు ఏదన్నా పెళ్ళికి పోతేనో లేదా ఆరోగ్యం బాగలేకపోతేనో ఆబ్సెంట్ అయితే కూడా రిమూవల్ ఫ్రమ్ సర్వీసులు చేస్తున్నారు. అధికారులకు కొందరు డ్రైవర్ కండక్టర్ మీద ఏమైనా కోపం ఉన్నా, డబుల్ డ్యూటీ చేయకున్నా, లేదంటే ఏదైనా ప్రశ్నిస్తే అట్లా కూడా కొందరిని ఉద్యోగాల నుంచి పీకేస్తున్నటువంటి పరిస్థితిని మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం.
ఇప్పటి నుంచి రిమూవ్ చేసారా లేకపోతే సస్పెండ్ చేసారా? ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
సస్పెండ్ చేసిందండి. నిజామాబాద్ డిపార్ట్మెంట్ మాది, నిజామాబాద్ జిల్లా. నేను ఆర్టీసీ కండక్టర్ని. నాది చిన్న చిన్న కేసుల వల్ల చాలామంది డ్రైవర్ కండక్టర్ని ఈ చేసినండి ఆర్టీసీలో. అలాగే నాది చిన్న కేసు సస్పెండ్ కేసు నాది, దానికి 2013లో కేసు అయిందండి. నన్ను తీసేశారు. ఆర్ఎం ఇవ్వలేదు, ఈడీ ఇవ్వలేదండి. ఆరికి కోర్టు కేసు, కోర్టుగా తిరుగుతున్న 6 సంవత్సరాలు ఇప్పుడు 2013లో కేసు అయిందండి. నాకు ఇద్దరు అమ్మాయిలు లగ్గాలకు ఉన్నారు. వాళ్ళు చదువుకి ఏం కావాలి, నేను మిర్చి బండి పెట్టుకుని బతుకుతున్నా అండి. చిన్న మిర్చి బండి నా దందా.
అంటే ఆర్టీసీలో ఎన్ని సంవత్సరాలు పనిచేసారు? ఎప్పటి నుంచి ఇప్పుడు మీకు సస్పెండ్ చేశారు?
2008-9 ఎక్కినండి, 13 దాకా జోడు పని చేసినండి. ఎటువంటి లోడ్ లేకుండా డ్యూటీ పని చేసిన ఒక చిన్న కేసు వల్ల అది ఫస్ట్ కేసు టికెట్ ఇవ్వలేదండి.
ఏం కేసు? చిన్న కేసు.
ఆ టికెట్ వల్ల అది మర్చిపోయాను, నిద్రలో ఉన్న మర్చిపోయాను. దానికి నాకు ఇంత రాదంతమా, నేను హత్య చేయలేదు, ఏం చేయలేదు. చిన్న పొరపాటు చిన్న కేసు టికెట్ వల్ల నాకు ఈ 13 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఇప్పుడు నేను ఇంటికా ఉంటున్నా, మిర్చి బండి పెట్టుకుంటున్నా. ఇద్దరు అమ్మాయిలు, నేను పిల్లలకి ఎట్లా నేను, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు పిల్లలు.
మరి పిల్లలు పెళ్ళిళ్ళు చదువు.
జాబ్ అంటారు, నాకు ఎటువంటి గవర్నమెంట్ డబ్బు లేదు. ఈ కేసీఆర్ చేసిన కథకు మాకు ఇంత అవుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారు త్రిశ కమిటీ చేసి మాకు చాలా మేలు చేశారండి. అలాగే దివ్య మేడం గారు, చిన్నరెడ్డి గారు సార్ గారు చాలా మాకు హెల్ప్ చేస్తున్నారండి. ఆ దయ వల్ల మాకు జాబులు ఇప్పించి, సత్యనారాయణ సార్ మీకు కాలు మొక్కుతామండి, మాకు జాబులు ఇప్పిస్తే అందరికీ కండక్టర్ డ్రైవర్లకు జాబులు ఇప్పించాలని కోరుకుంటూ.
నేను ఆర్టీసీ కండక్టర్ నర్సంపేట డిపోలో హైదరాబాద్ టు నర్సంపేటకు పోయే క్రమంలో రాత్రి 1:30 గంటలకు హైజాక్ చేసి నా పైన ఆరోపణ చేయడం జరిగింది. అంటే టిమ్ములో చక్కగా పనిచేయకపోవడం వల్ల టిమ్ములో వచ్చినటువంటి టికెట్ దానిలో టిమ్ములో ఫీడ్ కావాలి, టిమ్లో ఫీడ్ కావాలని చెప్పి ఎస్వై గిరి టికెట్ కలెక్టర్ కావాల్సుకొని నా మీద కేసు రాసి ఇబ్బంది పాలు చేసిండు. అదేవిధంగా DM గారికి అప్పులు పెట్టుకున్నాము, ఎండి గారికి అప్పులు పెట్టుకున్నాము, సారీ ఆర్ఎం గారికి అప్పులు పెట్టుకున్నాము. 2 సార్లు అప్పులు పెట్టినా కూడా నా పీకేసు ఆర్ఎం ఆఫీస్కి రాలేదు, దాన్ని చూడలేదు. 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అదే విధంగా ఉంటే నేను రెండోసారి మళ్ళీ అప్పీలు పెట్టుకోవడం వల్ల శ్రీలత మేడం వచ్చి దాన్ని ఏంది పరిస్థితి అని చెప్పి పీకేసు తెప్పించుకొని చూసిన తర్వాత ఈ కేసును అయ్యా నేను దీన్ని ఇవ్వలేను, నేను పైనుంచి మనకు ప్రెషర్ ఉంటుంది కనుక దీన్ని ఇవ్వలేను అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పోరాటంలో భాగంగా ఫస్ట్ ఉద్యమం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మేము ఈ పోరాటం చేస్తూనే ఉన్నాం.
తోటి కండక్టర్ పైసలు ఇవ్వాలనే ఉద్దేశంతో పోలీస్ స్టేషన్ పోయే క్రమంలో ఇద్దరు డ్యూటీ అయిపోయిన టైంలో, డ్యూటీ అయిపోయిన తర్వాత బస్ స్టాండ్ ఆవరణలో డిఎం ఆఫీసు బస్ స్టాండ్ అన్ని దగ్గరే ఉంటాయి. బస్ స్టాండ్ ఆవరణలో ఆయనతో కొద్దిగా ఘర్షణ పడి పోలీస్ స్టేషన్ పోయే క్రమంలో మేమిద్దరం కొట్లాడుకున్నామని చిత్రీకరించి డిపో స్క్వేర్ పెట్టి కొన్ని రోజులు 2 నెలలు డిపో స్క్వేర్ పెట్టి suspend remove service from remove చేశారు సార్.
ఇద్దరునా ఒక్కరినా?
డిఎం ఇద్దరిని డిఎం సార్. అయితే 3 లక్షల విషయంలో బ్యాంక్ లోన్ తీసి ఇచ్చిన పైసలు ఇవ్వట్లేదు. 3 సంవత్సరాల నుంచి సతాయిస్తున్నాడు. పోలీస్ స్టేషన్ పోదాం రా, ఎవరు నా సమస్య పరిష్కరించాడు, పోలీస్ స్టేషన్ పోదాం రా అన్నాను. ఇద్దరిని సస్పెండ్ రిమూవ్ చేస్తారు సార్. ఇటువంటి డిపార్ట్మెంట్కి ఎటువంటి సంబంధం లేని కేసు సార్ అది. అదే క్రమశిక్షణ చర్య ఉల్లంఘించామని చెప్పి డిపో డిఎం గారు అడిగే వాళ్ళు లేరని చెప్పి సస్పెండ్. ఎవరు నా గురించి ఎవరు అడగలే. 500 మంది కార్యక్రమంలో జహీరాబాద్ డిపోలో ఒక్కరు కూడా అడగలేదు నా గురించి.
డీలక్స్ నడిపిస్తూ ఉండగా వెనకెళ్ళి ఏదొచ్చిందో కొట్టిపోయింది. కొట్టిపోయిన తర్వాత నాకు కాలేరీ సార్ 2014లో కాలేరిపోయింది. అయితే చలికాలం వర్షాకాలం వచ్చిందంటే నాకు నరాలు లాగుతూ ఉంటాయి. అయితే ఆన్లైన్లో నేను ఏమంటారు సార్, ఆయుర్వేద మందు తెప్పించుకున్నాను ఈ కాలు నొప్పుల కోసం.
చెప్పు చెప్పు.
కాలు రాడ్స్ ఉన్నాయి సార్, ఇంట్లో రాడ్స్ ఉన్నాయి ఇంట్లో. అయితే అది ఒక
అంటే డ్యూటీలు ఉండగా అయిందా యాక్సిడెంట్ ఎట్లా?
డ్యూటీలు ఉండగానే 14 సంవత్సరాల కింద 2014లో. అయితే మధ్యకాలంలో 1.5 year back అయితే అది తాగాను, తాగి డ్యూటీకి వచ్చాను. వచ్చిన తర్వాత బ్రీతింగ్ చూపెట్టారు, 27 వచ్చింది. బాబు ఇదేంది మందు వచ్చిన అంటే సార్ మందు కాదు, బాటలు చూపించాను సార్, ఇది మెడికల్ చేపియండి. చేపిస్తే మరి మందు నాకైతే మందు అలవాట్లేదు, మరి దీంట్లో ప్రాబ్లమా మందు మిషన్ ప్రాబ్లం నాకైతే తెలియదు సార్ అని నేను చెప్పాను. చెప్తే నాకు వెళ్ళి డిఎం గారి దగ్గరికి వెళ్ళండి, డిఎం గారు కూడా చూపెట్టాను. చూపెడితే నాకేం తెలియదమ్మా, ఆర్ఎం గారికి అప్పులు పెట్టుకొని లేకుంటే ఈడీ గారికి ఎండి గారికి అట్లా అప్పులు పెట్టుకొని ఆ చేతులు ఏం లేదమ్మా అని చెప్పి డిఎం గారు చెప్పారు. అంతే.
అంటే మిషన్లు తప్పు అని అంటారు, మిషన్లు తప్ప లేకపోతే నిజంగానే డ్రైవర్లు పొద్దున పొద్దున తాగొస్తారా డిపోలకు?
రాత్రి నైట్కి సార్ నాది 20 అవర్స్ ఎయిర్పోర్ట్ నాది.
ఈ కారణంతో మీరు సస్పెండ్ అయ్యారు.
నేను నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ డిపో నుంచి.
నిజామాబాద్ అందరు ఎవరు చూసినా నిజామాబాద్ నిజామాబాద్ అంటారు బాగా.
నిజామాబాద్ సుమారు ఒక 47 మెంబర్స్ ఉంటారు. అంటే ఆబ్సెంట్ కానీ, కలెక్టెడ్ కానీ, బ్రీతింగ్ కానీ, ఎగ్జెంట్ కానీ ఈ చిన్న చిన్న కారణాలు కొద్దిగా సర్వీస్ ద్వారా రిమూవ్ చేశారు. అయితే నేను నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ డిపో టీమ్ డ్రైవర్ని, వన్ మ్యాన్ సర్వీస్గా నడిపిస్తాను. 2014లో అపాయింట్మెంట్ అయ్యాను, 2015లో రెగ్యులర్ అయ్యాను. అయితే నేను ఆర్మూర్ నుంచి సండే రోజు 2 year back అంటున్నా, 35 members Armoor to Jubilee non stop సర్వీస్గా వస్తున్నాను.
Super luxury.
Super luxury hitech one man service team driver నేను. అయితే మేడ్చల్, భూంపల్లి, దూలపల్లి చౌరస్తా, సినీ ప్లాంట్ నాకు బండి చెక్ అయింది ఆల్రెడీ. అప్పటిదాకా 20 మెంబర్స్ దిగిపోయారు, 35 మెంబర్స్. మిగిలినంత 15 మెంబర్స్. అయితే ఒక టికెట్ కలెక్టర్ లాస్ట్ ఇయర్ నాకు కేసు. అయితే ఆ టికెట్ ఒక దొంగతనం నేను చేస్తే ఎవరైతే ఆ 20 మెంబర్స్ దిగిర్రో అందులోకెళ్ళి నేను తీసుకొని ఆ టికెట్ ఎవరైతే ఆ దొంగతనం చేసినా అలాగ ఇయ్యచ్చుగా, ఆ మనసులో నాకు లేదు. ఒకవేళ దొంగతనం చేస్తే నా భార్య, తల్లి, నా పిల్లలు సాక్షిగా అంటున్నా, ఆ టికెట్ ఒకవేళ నేను డబ్బులు తింటే ఆ దేవుడు చూస్తాడు.
టికెట్ ఇవ్వకుండా అతను ఫ్రీగా తీసుకొచ్చారనా మిమ్మల్ని సస్పెండ్ చేసింది?
ఫ్రీగా కాదు సార్, కలెక్టరేట్ కేసు రాశారు. ఒక టికెట్ నువ్వు డబ్బులు తీసుకున్నావు, టికెట్ ఇవ్వలేవని కలెక్టర్ అని, కలెక్టరేట్ అంటారు మా దాంట్లో. కలెక్టర్ కేసు రాసి సర్వీస్ రిమూవ్ చేసి డిఎం గారికి అప్పీల్ పెట్టిన డిఎం
ప్యాసింజర్ ఒప్పుకోడు కదా డబ్బులు ఇచ్చిన తర్వాత టికెట్ ఇవ్వకపోతే.
ప్యాసింజర్ కాదు సార్, నాకు రన్నింగ్లో అయింది. సుచిత్ర సిగ్నల్ కాడ ఎక్కిర్రు, సుచిత్ర సిగ్నల్ దాకా జూబ్లీ బస్ ప్లాట్ఫామ్ పోయిందాక నాకు మెమో ప్యాసింజర్ స్టేట్మెంట్ రాసుకొని వాళ్ళకు ప్యాసింజర్కి పంపించేసి నా సిగ్నల్ సంతకాలు తీసుకొని అప్పటికి నేను ఏం చదవాలని చూసుకోలేను.
ఏం చెప్తున్నారు ప్రభుత్వాన్ని?
ఏం లేదు సార్, నాకు ఎండి గారు, రవాణా శాఖ మంత్రి మన పొన్నం ప్రభాకర్ గారు, మన రేవంత్ రెడ్డి గారు ఒక దయచేసి మా బాధలు అర్థం చేసుకొని వాళ్ళు అర్థం చేసుకుంటారు అని మాకు నమ్మకం ఉన్నది. 99% మా ఉద్యోగాలు మాకు ఇస్తారని, ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తారని మాకు నమ్మకం ఉంది.
చాలా మంది చెప్తున్నది ఏంటంటే డ్రైవర్లు ఏదో 100లో ఒకరిద్దరు తాగొచ్చినా కూడా తాగని వాళ్ళకు అసలు చిన్న పంచల్లి మద్యం తాగుడు అలవాటు లేని వాళ్ళకు కూడా ఆ మిషన్లో ఖచ్చితంగా తాగినట్టు చూపెడుతుంది. 30 పైగా పాయింట్లు చూపెడుతుంది, కొందరికి 300 కూడా వస్తుంది. ఆ పండ్లు తిన్నా, ఏదైనా జామకాయ తిన్నా, అల్లనేరేడు పండ్లు తిన్నా కూడా వస్తుందని మనతో ఒక డ్రైవర్ కూడా చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఆ మిషన్లు అయితే చేంజ్ చేయాలని చెప్పేసి ఆ డ్రైవర్లు అయితే కోరుతున్న పరిస్థితి. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి సస్పెండ్ గురై ఉన్నాము. మా కుటుంబాలు చాలా దీన అవస్థలో ఉన్నాయి. చిన్న చిన్న మిర్చి బండ్లు కానీ లేకపోతే కూరగాయల బండ్లు పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా పిల్లలు పెళ్ళిడికి వచ్చినారు, లేకపోతే ఆ స్కూల్స్ కానీ కాలేజీలకు కానీ చదువుకోవడానికి కూడా పిల్లలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కారు ఖచ్చితంగా మా మీద ఆ దయ చూపెట్టి అటు సజ్జనార్ కానీ లేకపోతే ఇటు పొన్నం ప్రభాకర్ అయితే ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నారో ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారన్న నమ్మకం అయితే ఉందని చెప్పేసి అటు డ్రైవర్లు కానీ ఇటు కండక్టర్ కానీ చెప్తున్న పరిస్థితి. ఇప్పుడు జర్నలిస్ట్ తరుణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.